అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఈ నెల 3వ తారీఖున కేబినెట్ ఆమోదంతో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల తరపున 13,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోతుంది. అంటే మే నెలలో ఇస్తామని చెప్పారు, కానీ ఇప్పటికే డేటు ఎప్పుడు అనేది చెప్పి ప్రకటించలేదు. మరి 3వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు డేట్ అయితే ఫిక్స్ కాబోతుంది. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తుంది, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి అంతలోపు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత కోసం ఎదురు చూస్తున్న రైతులంతా కూడా లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కండి. బాణం గుర్తు మాదిరి ఉంటుంది. బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు నల్ల కలర్లో ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు అనేక పథకాల ద్వారా వారికి మేలు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మనకు ఇటీవల జరిగినటువంటి బడ్జెట్లో కూడా ఆయన భారీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం నిధులైతే కేటాయించారు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మన కూటమి ప్రభుత్వంలో భాగమే కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది పెట్టకుండా ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ఇబ్బంది లేకుండా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలను మనకు కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం కూడా అదే రీతిలో కొన్ని కోట్ల రూపాయలను ఇక్కడ కేటాయించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను సంవత్సరానికి 20,000 రూపాయలను కూడా మే నెలలో ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి మే నెలలో ఇస్తామన్నారు కానీ ఇప్పటివరకు డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. అంటే ఒక పలానా తేదీని ఇస్తామని చెప్పి ప్రకటించలేదు. మరి ఈ నెల 3వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఈరోజు 1వ తారీఖు, రేపు 2, 3 ఎల్లుండి అంటే మనకు గురువారం రోజు ఖచ్చితంగా ఈ కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడతకు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది. పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఒకేసారి ఇవ్వట్లేదు, కౌలు రైతులకు మాత్రమే ఒకేసారి 20,000 రూపాయలు వస్తాయి. మరి మిగిలినటువంటి వారందరికీ కూడా విడతల వారీగా కూడా ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తుంది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయల్లో భాగంగా తొలి విడత కింద 5,000 రూపాయలు ఇస్తుంది. రెండో విడతలో 5,000 రూపాయలు ఇస్తుంది. మూడో విడతలో 4,000 రూపాయలు ఇస్తుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వ కోటా కింద 14,000 రూపాయలను 3 విడతల్లో ఆ రైతులకైతే అందించడం జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా 20వ విడత నుంచి పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా అన్నదాత సుఖీభవ కూడా జమ అవుతాయి. కాబట్టి ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ కింద 20 విడత 2,000 రూపాయలు, 21వ విడత 2,000 రూపాయలు, 22వ విడత 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు. అంటే ఈ ఏప్రిల్ 1వ తారీఖున అంటే ఈ రోజు నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది. ప్రభుత్వాల పరంగా చూసుకుంటే కొత్త ఆర్థిక సంవత్సరం అనేది ఈ రోజు నుంచి కూడా మొదలైంది. మరి ఏప్రిల్ నుంచి వచ్చే సంవత్సరం మార్చి లోపు, మార్చి 31 లోపు 3 విడతల్లో ఈ యొక్క డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేస్తారు. మరి 4 నెలలకు ఒక విడత చొప్పున అయితే ఉంటుంది. మరి మే నెలలో కనుక విడుదల చేస్తే అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల్లో ఒక విడత ఇస్తారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలల్లో రెండో విడత ఇస్తారు. మరి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 4 నెలల్లో మూడో విడత ఇస్తారు. ఈ విధంగా డబ్బులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలంటే తప్పనిసరిగా రైతులైతే కొన్ని పనులను చేయాలి. నేను ఇదివరకట్ల వీడియోలో చెప్పాను చాలా వరకు కూడా, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, సమయం చాలా తక్కువగా ఉంది. మరి ఈ నెలలో మనకు 3వ తారీఖున నిర్ణయం తీసుకుని ముందుగా కొత్త రైతులకు అవకాశం కల్పిస్తారు కొత్తగా అప్లై చేసుకోవడానికి. తర్వాత నిజమైనటువంటి అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. తర్వాత మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా 13,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. మరి ఇక్కడ ఏ విధంగా మనకు అంటే రైతులు ఏం చేయాలి, ఈ గ్యాప్ ఉంది మనకు ఒక 20 రోజుల గ్యాప్ ఉంది. మరి 20 రోజుల్లో ఏం చేయాలి రైతన్నలు అని చూస్తే తప్పకుండా ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోవాలి.
అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే మూడవది రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డు కనుక మనం అందరం కూడా 100% తీసుకుంటే, అంటే అన్ని రాష్ట్రాల కంటే ముందుగా 100% తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం మన రైతన్నలకు 600 కోట్ల రూపాయలను అదనంగా కేటాయిస్తామని చెప్పారు మన ప్రధాని మోదీ గారు. మరి ఇప్పటికే 80% పూర్తయింది రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారి సంఖ్య. ఎందుకంటే మన రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా త్వరితగతిన మనకి రిజిస్ట్రేషన్స్ అనేది చేస్తూ ఉన్నారు. మిగిలిన రాష్ట్రాల్లో మీ సేవకు వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే ఈ రైతు గుర్తింపు కార్డు ఇస్తున్నారు. ఇక్కడ అలాగా లేదు. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు రైతులు వెళ్తే చాలు రైతు సేవా కేంద్రానికి వెంటనే రిజిస్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు, ఎటువంటి డబ్బులు తీసుకోకుండా. మరి ఇక్కడ రైతులు ఏం చేయాలంటే, మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు నేరుగా రావాలి. ఎవరు కూడా అనర్హులుగా ఉన్నటువంటి రైతులకి యొక్క సాయం అందకూడదు, బోగస్ రైతులకి సాయం అందకూడదు, అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ సాయం రావాలి అంటే ఈ రైతు గుర్తింపు కార్డు తప్పనిసరి. ఇక ఇప్పటికే ప్రభుత్వాలను మోసం చేస్తూ చాలామంది ప్రభుత్వ డబ్బులను వృధాగా తీసుకుంటున్నారని, అలాంటి వారి దగ్గర నుంచి ఇప్పటివరకే 416 కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు కూడా ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇంకా మంచిగా ఆలోచించి ఈ 12 అంకెల గల రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, నిన్నటి వీడియోలో కూడా. మరి తప్పకుండా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number, ఈ 3 ప్రూఫ్స్ ఉంటే చాలు. ఈ 3 జిరాక్సులు మీరు తీసుకుని వెళ్ళి ఈ రైతు గుర్తింపు కార్డును అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ రైతు గుర్తింపు కార్డు తీసుకోండి మొదటిగా. మరి రెండవది చూసుకుంటే మనకు తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ కొన్ని సంవత్సరాల నుంచి కూడా చెప్తూనే ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంట్ అంటే ఈకేవైసీ ఉంటేనే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం అయితే వస్తుంది. మరి చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో ఈకేవైసీకి సంబంధించి ఎలా చేసుకోవాలి ఏంటని డీటెయిల్గా చెప్పాను. మరి ఇక్కడ కొంచెం టూకీగా చెప్తాను. ప్రతి రైతన్న కూడా మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు తీసుకుని వెళ్ళి మీ సేవా కేంద్రం ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. లేకపోతే మీ ఇంట్లో కూర్చునే మీ ఫోన్ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెండవ పని అయినటువంటి ఈకేవైసీని తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేయండి. ఈకేవైసీ చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. ఇప్పటికే రైతులకు కొంతమందికి తెలిసి ఉంటుంది, ఈకేవైసీ చేసుకొని వారికి డబ్బులు పడండు. మరి అవకాశం అయితే ఉంది, ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఇక మూడవదిగా చూసుకుంటే మనకు ఎన్పిసిఐ లింకు అంటే ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా డీబీటీ ద్వారా రైతులకు డబ్బులు అయితే వేస్తూ ఉంది. అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మధ్యవర్తులు ఎవరు లేకుండా మనకు బటన్ నొక్కితే నేరుగా రైతుల అకౌంట్లోకి డబ్బులు వస్తూ ఉన్నాయి ఇప్పటి కాలంలో. మరి ఈ డీబీటీ ద్వారా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఏదైనా సరే మనకు బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే, ఒకవేళ బ్యాంక్ అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట ఇవి. ఆధార్ కార్డుకు బ్యాంకుకు లింక్ అయి ఉంటేనే అకౌంట్కి మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి జమ అవుతాయి. మరి ఆధారు బ్యాంక్ అకౌంట్ కనుక లింకు లేకపోతే, అలాగే ఫోన్ నెంబర్ కూడా లింకు లేకపోతే మీకు డబ్బులు పడట్లేదు చాలామంది రైతులకు. మరి అటువంటి వారు చాలామంది రైతులు ఉన్నారు ఇప్పటి వరకు కూడా. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది ఎక్కడా కూడా మీరు అశ్రద్ధ చేయొద్దు, తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈ మూడు కనుక మీరు కంప్లీట్ చేస్తే మీకు ఎవ్వరి హెల్ప్ అవసరం లేదండి, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడు చేసుకున్న వారికి తప్పనిసరిగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. తర్వాత రైతులు ఏం చేయాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాలే కాకుండా, అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేస్తామని ఇటీవల అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. అంటే అన్నదాత సుఖీభవను 3 విడతల్లో ఇస్తామన్నారు కాబట్టి వీరికి మొదటి విడతలో, రెండో విడతలో కాకుండా చివరి విడతలో ఈ యొక్క కౌలు రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని ఒకేసారి 20,000 రూపాయలను మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడొద్దండి. కౌలు రైతులు కూడా ఎవరైతే ఉన్నారో గతంలో CCR card ఉంటే, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు గతంలో డబ్బులు వచ్చి ఇప్పుడు ఆ కార్డును కూడా తొలగించడం జరిగింది. మీరు నేరుగా రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో కనుక మీరు నమోదు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు 20,000 ఒకేసారి వస్తాయి. మరి కౌలు రైతులు అలా చేయండి. అంతేకాకుండా మనకు ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు డేట్ అనేది ఫిక్స్ అయిపోతుందండి. మే నెలలో అన్నారు కానీ డేట్ ఇంతవరకు కూడా చెప్పలేదు. మరి 3వ తారీఖున ఈ నెల ఏప్రిల్ 3న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మే నెలలో ఏ తేదీన డబ్బులు వేస్తామనే విషయాన్ని ఇక్కడ ఫిక్స్ చేస్తారు. తర్వాత మీకు మరొక అప్డేట్ ద్వారా మీకు నేను విషయం అయితే తెలియజేస్తాను. తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా రైతులకు ఒకానొక డబ్బులు వచ్చేటువంటి ఏకైక పథకం అనమాట, రైతన్నలకు పెట్టుబడి కింద. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకుని మూడు ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు, మీ డబ్బులు ఎవరు కూడా ఆపలేరు. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.